భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు వనమాల. నేను హైదరాబాద్ నుంచి ప్రార్థిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాలుగు వందల రోజుల్లో నాలుగు వందల డిస్ట్రిక్ట్స్ గురించి, అలాగే ఎయిట్ యూనియన్ టెరిటరీస్ గురించి, లెవెన్ స్టేట్స్ గురించి ప్రార్థించడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవాది దేవుడికే మహిమ ఘనత కలుగును గాక. ఈరోజు రాజస్థాన్లోని జలోర్ అనే డిస్ట్రిక్ట్ గురించి ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవా, మహిమగల దేవా, మహోన్నతమైన దేవా, ఆశ్చర్యకరుడవైన గొప్ప దేవా, నీకు వందనాలు. నమ్మదగిన వాడవు, ప్రేమించేవాడవు, కృప చూపించేవాడవైన గొప్ప దేవాది దేవా, నీకే వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. దేవా, మరి రాజస్థాన్లోని జలోర్ డిస్టిక్ గురించి నా ప్రభు అక్కడున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని నాయనా నీ యొక్క దయగల చేతులకు అప్పగించుకుంటా ఉన్నాను. ప్రభా, రక్షించండి, విడిపించండి నాయనా. నిత్య నరకము నుంచి నా ప్రభా నిత్య రాజ్యంలోకి నా ప్రభా వాళ్ళు ప్రవేశించినట్లు సహాయం చేయండి అయ్యా. ప్రతి విధమైనటువంటి నా ప్రభా నాయనా సాతాను కుయుక్తుల నుంచి విడిపించండి నాయనా. నిజమైన ప్రేమ, నిజమైన జాయ్ నా ప్రభా, నిజమైన మోక్షానికి మార్గం నా తండ్రి నీ యొద్దనని తెలుసుకోవడానికి బిడ్డలకు సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. అలాగే పొలిటికల్ లీడర్స్ని, గవర్నమెంట్ అఫీషియల్స్ని కూడా జ్ఞాపకం చేసుకోనండి, వారిని కూడా రక్షించుకునండి. మంచి జ్ఞానముతో నాయనా ప్రజలను రూల్ చేయగలడానికి సహాయం చేయమని, అలాగే నా ప్రభా మరి యూట్యూబ్ ఛానల్లో ఉన్న ప్రతి బిడ్డ నా ప్రభా పేరు పేరు వచ్చిన జ్ఞాపకం చేసుకునండి. వారు చేసిన ప్రతి డిస్ట్రిక్ట్స్లోని నాయనా ప్రతి బిడ్డను రక్షించుకున్నామని, నాయనా కుటుంబాల్లో ఉన్న ప్రతి అవసరతని నామంలో తీర్చమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.